హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Sun Tarot. నా పేరు రేఖ. నేను మీ ముందుకు ఇంకో రీడింగ్ తీసుకొచ్చాను. ఈ రీడింగ్ ఏంటంటే క్యాండిల్ wax reading. ఈ సెటప్ చూస్తేనే మీకు అర్థమై ఉంటుంది క్యాండిల్ wax reading. సో మీకు క్యాండిల్ వ్యాక్స్ డ్రాప్స్ అనేవి అందులో ఉండే షేప్స్, మళ్ళా నంబర్స్, సింబల్స్, ఆల్ఫాబెట్స్ ఇవన్నీ కనబడటానికి మీకు కొంచెం పెద్ద బౌల్ అనేది తీసుకున్నాను. సో మీకు కొంచెం రీడింగ్ అనేది క్లియర్గా అర్థమవుతుందని చెప్పేసి. అలాగే ఈ రీడింగ్లో వచ్చే మెసేజెస్ దేని గురించి అయినా కావచ్చండి. అది మీ లవ్ అవ్వచ్చు, కెరీర్ అవ్వచ్చు, లేదంటే హెల్త్ అవ్వచ్చు, రిలేషన్షిప్స్, బిజినెస్, మనీ, ఏదైనా సరే కావచ్చు. సో మీరు ఏ విషయం గురించి అయితే మీరు ఆలోచిస్తున్నారో, బాధపడుతున్నారో, సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా మీరు మనసులో తలుచుకోండి, దేవుణ్ణి ప్రార్థించండి, యూనివర్స్తో అలైన్ అవ్వడానికి ట్రై చేయండి. ఎనర్జీ ఎక్స్చేంజ్ కోసం లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా రీడింగ్ అనేది రెజినేట్ అవుతుంది. ఓకే, ఇది మనం పర్టికులర్ టాపిక్తో చేస్తున్న రీడింగ్ కాదు. ఏ మెసేజెస్ అయితే ప్రామినెంట్గా వస్తాయో ఆ మెసేజెస్ అనేది మీకు వర్తిస్తాయి. ఓకే, సో ముందుగా మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, నా వ్యూవర్స్ ఎవరైతే ఈ రీడింగ్ చూస్తున్నారో వాళ్ళ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి అనేది చూద్దాము. దాన్ని బట్టి మన రీడింగ్ అనేది కంటిన్యూ అవుతుంది. ముందుగా నా ఛానల్ని ఆదరిస్తున్న వారందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. అలాగే నా దగ్గర టారో కోర్స్ చేస్తున్న మెంబర్స్ అందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు. Okay, let us start the reading. నా వ్యూవర్స్ ఏ ఎనర్జీలో ఉన్నారు? Spirits and angels, the moon, hanged man, the devil. Okay, so ముందుగా నా వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ రాసులు అనేది నేను చెప్తానండి. జోడియాక్ సైన్స్ ఒకటేమో మకర రాశి, మీన రాశి ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే వృషభ రాశి, ధనస్సు రాశి, సింహరాశి, కుంభరాశి కూడా, వృశ్చిక రాశి, ఇవన్నీ కూడా బాగా క్లియర్గా కనిపిస్తున్నాయి అన్నమాట. సో మీరు ఏ ఎనర్జీలో ఉన్నారు ప్రస్తుతానికి? మీ ఎనర్జీ అంతగా బాగలేదండి. ఎందుకంటే ఇక్కడ రెండు మూడు ఆల్మోస్ట్ మూడు కూడా నెగిటివ్ కార్డ్స్ వచ్చాయి. సో మామూలుగా ఊరికే అనరు అందరూ కూడా. ఒక డాక్టర్ దగ్గరికి, ఒక ఆస్ట్రాలజర్ దగ్గరికి, ఒక టారో రీడర్ దగ్గరికి ఎందుకు వస్తారంటే అందరూ కూడా ఏదో ఒక సమస్యతోనే వస్తారు. సో ఈ రీడింగ్ చూసే వాళ్ళందరికీ మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ వాళ్ళకి ఏదో సమస్య ఉండే ఈ రీడింగ్ అనేది చూస్తున్నారు. ఓకే, నాకు ఇక్కడ అన్ని విధాల సమస్యలు కనిపిస్తున్నాయండి. ఒకటి వచ్చేసి మీ హెల్త్. ఒక నా వ్యూవర్స్లో కొంతమందికి హెల్త్ అనేది బాగోలేదు. ఇది ఒక చిన్న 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 విషయమే కావచ్చు. మేబీ ఒకవేళ మీకు నడుము నొప్ప, లేదంటే మీకు తలనొప్ప, మైగ్రేనా, సో ఇలాగా ఒక్కొక్కటికి ఒక్కొక్కరికి ఒక్కొక్క విధమైన ఒక హెల్త్ ఇష్యూ అనేది నాకు ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. అలాగే కూడా ఒక ఇల్యూషను, ఒక టెన్షను, ఒక మెంటల్ బ్లాక్ కూడా కనిపిస్తూ ఉంది. అంటే ఏంటంటే మీకు ఆలోచన శక్తి అనేది తగ్గిపోయింది, మీకు ఏది క్లారిటీ లేదు. మీకు ఒకానొక సిచ్యువేషన్ ఉంది మీ లైఫ్లో, అది రెండు విధాలుగా కనిపిస్తుంది. ఒకటేమో కెరీర్ రిలేటెడ్, ఇంకొకటి వచ్చి లవ్ రిలేటెడ్. ఈ రెండు విధ విషయాల్లో మీరు స్టక్ అయిపోయినారు. ఒక్కొక్కరికి ఒకటి వర్తిస్తుందండి. కాకపోతే ఇక్కడ క్లియర్గా మీకు తెలియకుండా ఏదో జరుగుతుంది, ఒక సీక్రెట్స్, ఒక డిసెప్షన్, ఒక మోసము అనేది జరిగిందనమాట. సో దానివల్ల ఏంటంటే మీరు ఒక క్లియర్గా థింక్ చేయలేకపోతున్నారు. దానివల్ల ఏంటంటే ఎవరైనా మాకు గైడెన్స్ ఇస్తారా, ఎవరైనా సరే మాకు దారి చూపిస్తారా అని దేవుణ్ణి ప్రార్థించడము, ఇలాగా ఆస్ట్రాలజర్ దగ్గరికి వెళ్ళడము, టారో రీడింగ్స్ చూడటం అనేది చేస్తున్నారండి. ఎందుకంటే మీరు ఒక విధంగా ఒక స్టక్ ఎనర్జీలో ఉన్నారు. అటు ముందుకి వెళ్ళలేరు, వెనక్కి వెళ్ళలేరు, చాలా ఒక రకంగా హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్లో ఉన్నారండి. అది కాకుండా ఈరోజు నాకు వచ్చే ఒక సాడ్ ఎనర్జీ ఏంటంటే కొంతమంది ఎవరో ఎవరో ఒకరో ఇద్దరో ఉన్నారు, వాళ్ళు కొంచెం చెడ్డ ఆలోచనలు కూడా ఉన్నాయండి. లైక్ సూసైడ్ చేసుకోవడం ఇట్లా ఇట్లాంటి ఆలోచనలు ఉన్నాయి. అలాంటి ఆలోచనలు ఉంటే కనుక దయచేసి అవన్నీ మానుకోండి, ధైర్యంగా ఉండటం అనేది నేర్చుకోండి. ఎందుకంటే కష్టాలన్నీ వస్తున్నాయి అంటే మనకు అవి ఏదో నేర్పించడానికి వస్తున్నాయి. మనం ధైర్యంగా పోరాడి నిలబడాలి, అంతేగాని చెడ్డగా మనం ఆలోచించకూడదు. ఒక డీలా పడిపోయి ఒక బ్యాడ్ స్టెప్ అనేది తీసుకోకూడదు. సో అది మీరు కొంచెం కంట్రోల్ చేసుకోండి. ఎందుకంటే ఇక్కడ హెల్త్ ఇష్యూ కనబడుతుంది, ప్లస్ ఏదో ఒక నెగిటివ్ ఎనర్జీ అనేది కనబడుతూ ఉంది ఇక్కడ. సో ఎవరి గురించో మీరు ఒక అబ్సెసివ్గా థింక్ చేయటము, వాళ్ళ గురించి స్టాక్ చేయటము, వాళ్ళ గురించి మీరు రాత్రి పగలు ఆలోచించడము, కొంతమంది డ్రింకింగ్ స్మోకింగ్ చేసి ఒక నెగిటివ్ ఎనర్జీ, కొంతమంది ఏమో ఈ వశీకరణము, బ్లాక్ మ్యాజిక్ అలాంటి వాళ్ళని ఫాలో అయ్యి వాళ్ళకి డబ్బులు కట్టి నాకు ఈ వ్యక్తి కావాలి, ఈ వ్యక్తి నాతో మాట్లాడాలి. కొంతమందికి ఏంటంటే మీ పర్సన్ మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోవటము, ఏది చెప్పకుండా మిమ్మల్ని బ్లాక్ చేయటం కానీ గోస్ట్ చేయటం కానీ ఇలాంటివి ఏవో జరిగాయి. సో దానివల్ల ఏంటంటే మీకు తెలియట్లేదు, ఒక ఇన్సెక్యూర్డ్ ఫీలింగు, వాళ్ళని పదే పదే మీరు స్టాక్ చేయడము, సోషల్ మీడియాలో చూడటము, వాళ్ళ గురించి ఎంక్వైరీ చేయటము, ఎలాగైనా వాళ్ళు మీకు కావాలి అనేసి మీరు కోరుకుంటున్నారు. అందుకనే ఆ డెవిల్ కార్డ్ అనేది కూడా మీ ఏదైతే ఆలోచనలు ఉన్నాయో అవి అంత మంచి ఆలోచనలు కావండి. ఎలాగైనా సరే నేను ఈ వ్యక్తిని పొందాలి, ఈ వ్యక్తి నాకు దక్కలేదంటే ఇంకెవరికి కూడా దక్కకూడదు అనే విధమైన ఒక నెగిటివ్ ఎనర్జీ అయితే మీలో కనిపిస్తూ ఉంది. ఒక కోపము, ఒక అవమానము, ద్వేషము, ఇన్సల్టు, ఏడుపు అన్నీ కూడా కనిపిస్తూ ఉన్నాయి. కొంతమంది అయితే ఆల్రెడీ సూసైడ్ అటెంప్ట్ కూడా చేశారు, ట్రై చేశారు చనిపోదామని చెప్పేసి. సో ఇవన్నీ ఏంటంటే చాలా నెగిటివ్ అండి. మీరు అలాంటివి మనకి ముందు అమ్మా నాన్నలు తలుచుకోవాలి. మనకి జన్మనిచ్చిన తల్లిదండ్రులు వాళ్ళు ఎంత కష్టపడి ఎంత ప్రేమించి ఉంటారు మనల్ని, ఎంత కష్టపడి పెంచి ఉంటారు, ఈ స్టేజ్కి తెచ్చారు అనేది మీరు ఆలోచించాలి. ఇవన్నీ ఒక టెంపరీ, మన కష్టాలు వచ్చేవి ఇవన్నీ కూడా ఒక టెంపరీ. దానికి దేవుడు ఏదో ఒకటి మనకి ఆలోచించే పెట్టి ఉంటాడు. ముందర ముందు మంచి రోజులు అనేవి వస్తాయి. సో మీరు ధైర్యంగా ఉండాలి, ఓకేనా? సో చూద్దాము, చాలా భారంగా స్టార్ట్ అయింది రీడింగ్ అనేది. ఇంకా మనకి ఏమొస్తాయి అనేది చూద్దామండి క్యాండిల్ wax రీడింగ్తో. సో మీరు ఫస్ట్ క్యాండిల్ మీద దృష్టి పెట్టండి. ఓకే, క్యాండిల్ ఫ్లేమ్ పైన మీరు దృష్టి పెట్టండి. మీకు ఏవైతే కోరికలు ఉన్నాయో, ఏవైతే బాధలు ఉన్నాయో దాని గురించి ఆలోచించి చెప్పండి. యూనివర్స్ ఖచ్చితంగా మీకు ఒక సమాధానము, ఒక మనశ్శాంతి అనేది అయితే ఇస్తుంది. జై సాయిరామ్. ఓకే, సో నాకు చూడంగానే ఇక్కడ ఒక చిన్న బేబీ కనిపిస్తూ ఉన్నారండి. ఎవరైనా మీకు ఒక చిన్న ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారా? చిన్నపిల్లలతో మీరు టైం స్పెండ్ చేస్తున్నట్టు, ఆడుకుంటున్నట్టు కూడా కనిపిస్తూ ఉంది. కొంతమంది ఆ చిన్నపిల్లలతో ఆడుకుంటూ కూడా వాళ్ళ బాధల్ని, వాళ్ళ కష్టాల్ని తలుచుకొని ఏడవటం అనేది జరుగుతూ ఉంది. కొంతమంది అయితే ఇక్కడ వాళ్ళని పడుకోబెడుతున్నప్పుడు వాళ్ళు తలుచుకొని ఏడవటము మీ పాస్ట్ పర్సన్ని. ఎందుకంటే నాకు ఇక్కడ ఏంటంటే ఒక కత్తి అనేది కనిపిస్తూ ఉంది. అంటే ఏంటంటే ఎవరో మిమ్మల్ని వెన్నుపోటు పొడిచారు, ఒక మోసం అనేది నాకు ఇక్కడ కనిపిస్తూ ఉంది. ప్లస్ హెల్త్ కూడా మీకు ఈ మధ్యలో తెలియకుండానే ఒక రకమైన ప్రాబ్లమ్స్ అనేవి స్టార్ట్ అయినాయి. అది మేబీ ఓవర్ థింకింగ్ వల్ల మైగ్రేన్ అవ్వచ్చు, లేదంటే కొంతమందికి స్టమక్ పెయిన్, మళ్ళా back pain, lower back pain అనేది కనిపిస్తూ ఉంది. కొంతమందికి పీరియడ్స్ ప్రాబ్లం కూడా నాకు ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఎందుకంటే నాకు ఇక్కడ పిల్లలు, పిండము ఇవన్నీ కూడా కనిపిస్తున్నాయి. అంటే ఏంటంటే మీకు ప్రెగ్నెన్సీకి సంబంధించి కొంచెం ఏమైనా ప్రాబ్లమ్స్ ఉండి ఉండొచ్చు. సో దానివల్ల హెల్త్ ఇష్యూస్ అనేవి నాకు ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి ఈరోజు నా కలెక్టివ్ వ్యూవర్స్కి. కొంతమంది రీసెంట్గా ఏదైనా టాయ్ స్టోర్కి వెళ్ళి ఉండొచ్చండి పిల్లలకి బొమ్మలు కొనడానికి. ప్లస్ నాకు ఇక్కడ number one, number three, ten, zero, మళ్ళీనేమో five, టిఐకే ఎం ఎస్ఎఫ్ ఈ లెటర్స్ అయితే కనిపిస్తున్నాయండి. ఇవి ఒకవేళ మీవి కానీ మీ పర్సన్ కానీ పేరులో మొదటి అక్షరాలు అవ్వచ్చు. టీ కూడా బాగా క్లియర్గా కనిపిస్తూ ఉంది నాకు. ఓకే, ఈ లెటర్స్ కానీ ఈ నంబర్స్ కానీ మీకు లైఫ్లో ప్రామినెంట్ అయి ఉండొచ్చు. ఓకే, ఇంకా ఏం కనిపిస్తుందంటే ఒక వై కూడా కనిపిస్తా. అంటే మీరు ఏదో ఒక జరిగిందండి, దానికి మీరు ప్రశ్నిస్తున్నారు దేవుణ్ణి కానీ ఏంజల్స్ కానీ, ఎందుకు నా జీవితంలో ఎందుకు ఇలా జరుగుతుంది, ఎందుకు ఇలాగా జరుగుతుంది. ఒక పా వాళ్ళ మీ పార్ట్నర్ లెటర్ ఎల్ కూడా అవ్వచ్చండి, ఎల్ కూడా బాగా కనిపిస్తూ ఉంది. సో మీరు అడుగుతున్నారనమాట, అసలు ఎందుకు నన్ను ఇలాగ చేస్తున్నావు, ఎందుకు వదిలేసి వెళ్ళిపోయావు, ఏదో ఒక ప్రశ్న అనేది కనబడుతూ ఉంది, మీరు క్వశ్చన్ చేయడం అనేది కనిపిస్తూ ఉంది. సో మీరు మాట మాటికి వాళ్ళకి మెసేజ్ పెట్టి అడగడము, ఎందుకు నన్ను వదిలేసావు అని అడగడము. కొంతమందికి అన్వాంటెడ్ ప్రెగ్నెన్సీ కూడా కనిపిస్తుంది, Pregnancy related, children related problems అనేవి కనిపిస్తున్నాయండి. ఎవరికో అయితే ఒక షిప్లో కూడా వెళ్ళిండొచ్చండి రీసెంట్గా, ఒక షిప్ లేదంటే ఒక బీచ్ సైడ్ మీరు ఎటైనా వెకేషన్కైనా వెళ్ళిండొచ్చు, ఒక షిప్ అనేది కూడా కనిపిస్తూ ఉంది నాకు. లేదంటే బీచ్కి వెళ్ళినప్పుడు మీరు ఏమైనా షిప్ను చూసుండొచ్చు, షిప్ యాంకర్ అనేది కనిపిస్తూ ఉంది. అంటే ఏంటంటే మీరు ముందుకు వెళ్తూ ఉంటే సడన్ బ్రేక్ అనేది పడింది మీ లైఫ్లో. అది మీ లవ్ లైఫ్లో అవ్వచ్చు, మీ కెరీర్ అవ్వచ్చు. ఓకే, కెరీర్ బాగానే కనబడుతూ ఉంది, కానీ లవ్ లైఫ్లోనే నాకు హెల్త్ అండ్ లవ్ మీకు ప్రాబ్లమ్స్ అనేది నాకు కనిపిస్తూ ఉందండి. సో దానివల్ల ఏంటంటే మీకు మనీ కూడా ఇష్యూస్ ఉన్నాయి, మనీ ప్రాబ్లం కూడా ఉంది. సో మీరు రిలేషన్షిప్లో అయితే మీరు చాలా కష్టపడుతున్నారు. నంబర్ ఎయిట్ కూడా కనిపిస్తూ ఉంది, చాలా కష్టపడుతున్నారు రిలేషన్షిప్లోని. మీరు ఈ కనెక్షన్ని మళ్ళా బతికించాలి, మీరిద్దరూ మళ్ళా హ్యాపీగా ఉండాలి, మళ్ళీ కలిసి ఉండాలని మీరు ఎంతో ప్రయత్నం చేస్తున్నారు, చాలా కష్టపడుతున్నారు ఈ కనెక్షన్లో. కానీ మీకు మీ వ్యక్తికి మధ్యలో ఏదో ఒక డిసగ్రిమెంట్ అనేది వచ్చింది. ఇక్కడ నాకు చాలామంది సింగిల్ మదర్స్ అనేది కనిపిస్తుందండి, ఎందుకంటే చైల్డ్ ఎనర్జీ అనేది నాకు ఈరోజు రీడింగ్లో క్లియర్గా కనిపిస్తూ ఉంది. ఓకే, సో కొంతమంది మొన్న మొన్నే హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అయి ఉండొచ్చు, ఏదో ఒక ప్రాబ్లంతో మీరు హాస్పిటల్కి వెళ్ళి ఉండొచ్చు, మీరు ఇప్పుడు డిశ్చార్జ్ అయ్యి ఇంట్లో ఉన్నారు, రికవర్ అవుతూ ఉన్నారు.
ఇంకా కొంతమంది వ్యక్తులు మీకు మిమ్మల్ని ఏదైనా మాట అనడం కానీ, మీ గురించి నెగిటివ్గా గాసిప్ చేయటం కానీ ఎక్కువగా కనిపిస్తూ ఉంది. అంటే అది ఎక్కువగా మీ రిలేటివ్స్ కూడా కావచ్చు. అంటే ఏంటంటే మీ బంధువులు వాళ్ళు కూడా మీ గురించి నెగిటివ్గా స్ప్రెడ్ చేయొచ్చు, నెగిటివ్గా మాట్లాడుకోవచ్చు. సో అది కూడా మీకు చాలా ఇబ్బందికరంగా ఉందన్నమాట. ఎందుకు నేను ఎంత మంచిగా ఉంటేనో కూడా వీళ్ళు ఎందుకు నన్ను ఇలాగ జడ్జ్ చేస్తున్నారు అన్నట్టుగా కూడా మీకు ఫీలింగ్ ఉండొచ్చు. మీరు చాలా క్లోజ్గా నా వ్యక్తి అనుకున్న ఒక మనిషి అయితే మిమ్మల్ని మోసం చేశారండి. చీటింగు, బిట్రేలు, చాలా పెయిన్ఫుల్ ఎనర్జీ అయితే కనిపిస్తూ ఉంది నాకు ఇక్కడ. సో దానివల్ల మీకు చాలా విరక్తిగా ఉంది. క్వశ్చన్ చేస్తున్నారు, ఎందుకు అన్నీ నాకు నాకే ఎందుకు వస్తున్నాయి ఈ కష్టాలన్నీ, నేను ఏం పాపం చేశాను అనేది మీరు అడుగుతున్నారు. ఎందుకో తెలీదు, ఈ రోజు రీడింగ్ మాత్రము చాలా నెగిటివ్గా, చాలా సాడ్గా ఉందండి. చాలామంది బాధలో ఉండి చూస్తున్నట్టుగా అనిపిస్తూ ఉంది ఈ రీడింగ్. నాకు ఇక్కడ బియ్యము అన్నము కూడా కనిపిస్తూ ఉందండి. ఏమైనా రీసెంట్గా మీరు ఏమైనా బియ్యం కొనటం కానీ, లేదంటే బియ్యం పంట చేతికి రావటం కానీ, ఏదో సంథింగ్ బియ్యం బస్తా, బియ్యము, గోధుమలు కనిపిస్తూ ఉన్నాయి నాకు. సో ఇది కూడా ఒక రకంగా చెప్పాలంటే ఇంకా అభివృద్ధి చెందుతారు అన్నట్టుగా కూడా ఒక మనకి సిగ్నల్ ఇస్తుందన్నమాట. ఈ గ్రోత్ అనేది చూపిస్తూ ఉంది. కానీ ప్రస్తుతానికైతే మీ పరిస్థితి ఏమీ అంతగా బాగలేదు. కొంతమంది ఎప్పుడే ఈ మధ్యలో ఏమైనా జూకి వెళ్ళటం కానీ, ఏదో బర్డ్ శాంక్చురీకి వెళ్ళటం కానీ జరిగింది. నాకు ఇక్కడ బర్డ్స్ కూడా కనిపిస్తున్నాయండి. లేదంటే రీసెంట్గా మీకు ఏదైనా ఒక ఉత్తరము, ఒక లెటరు, ఒక ఇన్ఫర్మేషన్ వచ్చి ఉండొచ్చు. అది నెగిటివ్గా అయి ఉండొచ్చు. కొంతమందికి లాయర్ నోటీస్ కూడా వచ్చి ఉండొచ్చు. ఓకే, ఏదో దూరం నుంచి ఒక సందేశం అనేది వచ్చింది, ఒక ఇన్ఫర్మేషన్ అనేది వచ్చింది. ఓకే, చాలామందికి ఇక్కడ మీరు ఒంటరిగా ఒక గార్డెన్లో కూర్చొని నేచర్తో కనెక్ట్ అవ్వి చెట్ల మధ్యలో కూర్చొని ఆలోచించడం అనేది కూడా కనిపిస్తూ ఉంది. ఓకే, మీ ఆలోచనలు అనేవి కూడా చాలా పరిపరి విధాలుగా చాలా నెగిటివ్గా అనేది మీరు ఆలోచిస్తున్నారు. కానీ మీరు బాధపడాల్సిన పని లేదండి. ఫ్యూచర్లో అయితే మీకు బాగుంది. ఎందుకంటే మీరు ఎంతైతే కష్టపడుతున్నారో, ఏ విధంగానైతే కష్టపడుతున్నారో అవన్నిటికీ కూడా మీకు మంచి రిజల్ట్ అనేది రాబోతుంది. మీరు సెలబ్రేట్ చేసుకునే ఒక టైం అనేది వస్తుంది. ఎందుకంటే ఇక్కడ ముగ్గురు కలిసి ఒక సెలబ్రేట్ చేసుకోవడం, పార్టీ చేసుకోవడం అనేది కనిపిస్తూ ఉంది. మీరు మీ ఫ్యామిలీతో కానీ మీ క్లోజ్ ఫ్రెండ్స్తో కానీ వెరీ సూన్ తొందరలోనే మీరు ఒక సెలబ్రేషన్ అనేది చేసుకుంటారండి. మీకు ఖచ్చితంగా ఒక సక్సెస్, ఒక గుడ్ న్యూస్ అనేది రాబోతుంది.
ప్లస్ ఇక్కడ మీ మదర్ హెల్త్ కూడా కొంచెం ఇష్యూ వచ్చే అవకాశం ఉంది. సో దానివల్ల కూడా మీరు టెన్షన్ పడుతూ ఉండొచ్చు కొంతమంది. కొన్ని సీక్రెట్స్ అనేవి మీకు కనిపిస్తూ ఉన్నాయి, అది అంటే మీకు తెలియట్లేదు అది ఎందువల్ల ఇలా జరుగుతుంది, సీక్రెట్స్ ఎందుకున్నాయి నాకు తెలియట్లేదు అంటే మీకు అంతా బ్లైండ్ ఫోల్డ్ లాగా ఉందన్నమాట. అంటే ఏంటంటే ఏం జరుగుతుంది అనేది మీకు తెలియకుండా ఒక చీకట్లో ఉన్నారు, ఒక డార్క్ ఎనర్జీలో ఉన్నారనేసి చెప్పొచ్చు. ఏ వ్యక్తిని అయితే మీరు నమ్మారో, ఎంతో మంచి వ్యక్తి అనుకున్నారో, అది ఫ్రెండ్ అయినా కావచ్చు, మీ లవర్ అయినా కావచ్చు, ఎవరైనా కావచ్చు అండి, మీ భర్త భార్య అయినా కావచ్చు, కానీ వాళ్ళే మిమ్మల్ని మోసం చేశారు. అది మీకు చాలా బిట్రేలు, చీటింగ్గా అనిపిస్తూ ఉంది. సో దానివల్ల మీకు ఈ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తున్నాయి. కాకపోతే మీరు ప్రస్తుతానికి ఏం నిర్ణయించుకున్నారంటే, నేను కష్టపడి నేను నా కాళ్ళ మీద నేను నిలబడాలి, నేను డబ్బులు బాగా సంపాదించాలి, నేను ఎలాగైనా సరే మంచి గుర్తింపు తెచ్చుకోవాలి సంఘంలో అనేసి మీరు ప్రస్తుతానికి మీ మైండ్ అనేది డైవర్ట్ చేయాలి అనుకుంటున్నారు. ఒకవేళ అలా అనుకోకపోతే ఇది మీకు గైడెన్స్. ఎందుకంటే మీరు మైండ్ డైవర్ట్ చేసుకొని మీరు ఎంతసేపు ఆ వ్యక్తి గురించి ఆలోచించకుండా, జరిగిన పాస్ట్ గురించి ఆలోచించకుండా ఫ్యూచర్లో ఏం చేయాలి అనేది ఆలోచించుకుంటే కనుక, మీరు ఏదైనా ఒక జాబ్ తెచ్చుకోవటమో, బిజినెస్ స్టార్ట్ చేయడమో ఏదో ఒకటి చేస్తే కనుక మీకు ఏదైతే ఉన్నాయో ఈ నెగిటివ్ మనుషులు ఎవరైతే ఉన్నారో మీ గురించి చెడ్డగా మాట్లాడేవాళ్ళు, వాళ్ళందరూ కూడా మీకు దూరం అవుతారు. లేదంటే వాళ్ళు మీ విలువ తెలుసుకుంటారు, మిమ్మల్ని మళ్ళీ మంచి మాటలు చెప్పడము, మిమ్మల్ని పొగట్టడం అనేది జరుగుతుంది. కాకపోతే మీ మీద మీరు కాన్సన్ట్రేట్ చేయండి. మీ హెల్త్ ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి, మీ మనీ ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి అనేది మీరు కనుక కాన్సన్ట్రేట్ చేస్తే వెరీ సూన్ మీకు ఒక ఉద్యోగ అవకాశం కూడా రావచ్చండి. జాబ్ ఆఫర్ కూడా వచ్చేలా కనిపిస్తూ ఉంది నాకు. సో మీరు పాజిటివ్గా ఉండండి. ఇక్కడ మీకు పాస్ట్ ఏదైతే ఉందో అది మర్చిపోండి, ఏది జరిగిందో అదంతా మర్చిపోండి. ఇంకా నుంచి ఈ రోజు నుంచి ఈ రీడింగ్ చూసిన దగ్గర నుంచి మీ వైపుకి మీరు ఎలాగా మళ్ళీ తిరిగి రావాలి, మీ లైఫ్ మీద మీరు ఎలా ఫోకస్ చేసుకోవాలి. ఎందుకంటే నేను చెప్పినట్టుగా నాకు ఇక్కడ పిల్లలు కూడా కనిపిస్తున్నారు, కొంతమందికి సింగిల్ మదర్స్ అని కూడా చెప్పాను కదా. సో మీరు ఏంటంటే మీకోసం కాకపోయినా మీ పిల్లల కోసమైనా మీరు జీవించాలి, దానికోసం మీరు కష్టపడాలి. నేను నా పిల్లలకి మంచి లైఫ్ ఎలా ఇవ్వగలను అనేది ఆలోచించుకోవాలి. ఆలోచించుకొని మీరు ఒక జాబ్ కానీ ఏదైనా స్టార్ట్ చేస్తే ఖచ్చితంగా మీకు సక్సెస్ అనేది వస్తుంది, మీరు సెలబ్రేట్ కూడా చేసుకుంటారు. ఓకేనా? కాకపోతే ఈ కార్యక్రమంలో, ఈ పరిణామంలో ఈ క్రమంలో పడిపోయి మీ హెల్త్ని అనేది నెగ్లెక్ట్ చేసుకోవద్దండి. మీ మెంటల్ హెల్త్, ఫిజికల్ హెల్త్ రెండు బాగుండాలి. ఓకేనా? సో దానిపైన మీరు ముఖ్యంగా కాన్సన్ట్రేట్ చేయండి.
ఇంకా మీకు మంచి రోజులు అనేవి ఉన్నాయి, సెలబ్రేషన్స్ అనేవి రాబోతున్నాయి. సో మనీ గురించి అయితే ఏదైతే మీకు ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవన్నీ కూడా తీరిపోయే టైం అనేది దగ్గర రాబోతుంది. మీ వ్యక్తి కూడా ఇప్పుడు ప్రస్తుతానికి ఏదైతే మీకు చెప్పట్లేదో, ఏదైతే సీక్రెట్గా పెట్టారో అది బయటకు వచ్చే టైం కూడా దగ్గర పడుతుందండి. సో వాళ్ళు ఖచ్చితంగా మీ దగ్గరికి వచ్చి వాళ్ళు ఎందుకు అలా చేశారనేది చెప్పే అవకాశం ఉంది. ప్లస్ మీకే అవన్నీ బయటికి తెలిసే అవకాశం ఉంది. వాళ్ళు చెప్పినా చెప్పకపోయినా నిజం అనేది వెలుగులోకి రాబోతుంది. సో మీరు అనేది ఏంటంటే ధైర్యంగా ఉండాలి. ఈ వ్యక్తి ఒకవేళ మీరు ఒక వ్యక్తి కోసం అనేది చూస్తుంటే కనుక ఇంకా టైం పడుతుందండి. ఆ వ్యక్తి అంత తొందరగా మీ దగ్గరికి అనేది రారు, ఇంత తొందరగా ఆ ఎనర్జీ అయితే నాకు కనిపించట్లేదు. కానీ మీరు ఏదైతే ఎక్కువగా ఆలోచించి మీ ఆరోగ్యం పాడు చేసుకున్నారో అది మాత్రం తగ్గించుకోండి. ఎందుకంటే అలా మనం ఎక్కువ అబ్సెసివ్గా థింక్ చేసే కొద్దీ మనకి ఇంకా ఇంకా దూరం అయిపోతారు ఆ వ్యక్తి. అందుకని చెప్పేసి మీరు మీ పైన మీరు కాన్సన్ట్రేట్ చేసుకోండి, వాళ్ళపైన దృష్టి పెట్టేది తగ్గించండి. ఓకే, సో ఇవి ఈ మెసేజెస్ అయితే నాకు వచ్చాయండి. ఎంతవరకు ఎంతమందికి రెజినేట్ అయ్యాయి అనేది నాకు తెలియజేయండి, ఓకేనా? సో ఇది లవ్ రీడింగ్ అయితే కాదండి, ఇందులో అన్ని రకాలు, ముఖ్యంగా హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ అనేవి నాకు కనిపిస్తున్నాయి, మళ్ళీ డబ్బులు రిలేటెడ్ సమస్యలు అనేవి కనిపిస్తున్నాయి, ఓకేనా? సో మళ్ళీ నెక్స్ట్ రీడింగ్లో, రేపటి రీడింగ్లో కలుద్దాము. ఏ రీడింగ్ పైన మీకు I mean A topic పైన రీడింగ్ కావాలనేది మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేస్తే కనుక నేను ఖచ్చితంగా ఆ రీడింగ్ అనేది చేస్తాను. సో మళ్ళీ రేపటి రీడింగ్లో కలుద్దాము. అంతవరకు సెలవు, బాయ్.